హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఫ్రెష్ వంకాయలతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నేను ఎప్పుడు చేసే విధంగా కాకుండా కార్తీక మాసం కదండి, చాలామంది ఉల్లిపాయ ఎల్లిపాయ చాలామంది తినరనమాట. అదే వెల్లుల్లిపాయ ఉల్లిపాయలు చాలామంది తినరు. ఇప్పుడు కార్తీక మాసం చాలామంది స్వాములకి భోజనాలు అవి పెడతారనమాట. అవి లేకుండా మనము కర్రీ అయితే చేసుకుని చూపిస్తాను నేను ఈరోజు మీకు. గుత్తి వంకాయ కర్రీ అనమాట, గుత్తి వంకాయ జీడిపప్పు కర్రీ. అయితే మనము ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అల్లం లేకుండా అయితే కర్రీ అయితే చేసుకోమండి. ఈ కార్తీక మాసంలో ఏంటంటే చాలామంది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అయితే తిన్నారనమాట. ఈరోజు నా స్టైల్లో నేనైతే ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా. అది ఏ విధంగా చేసుకోవాలో నేనైతే గుత్తి వంకాయ కర్రీ చూపిస్తాను అనమాట. చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకేనండి, ఈరోజైతే ఇలా చేద్దాం అనుకుంటున్నాను. అలా మళ్ళీ కొబ్బరి పాలు వేస్తాను అందులో. కొబ్బరి పాలతో కమ్మగా ఒక మంచి గుత్తి వంకాయ కర్రీ అయితే చేసి చూపిస్తాను. ఈరోజు తాజా తాజా వంకాయలండి, చాలా తాజాగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి నిన్న తీసుకున్నాను. అసలు నిన్ననే చేసేయాలి కానీ నిన్న టైం లేక నిన్న కరివేపాకు రైస్ అయితే చేశానండి. నిన్న వీడియో అయితే పెట్టాను, వీడియో అయితే చూడండి. మనమైతే కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. వాటికి ఏమేమి కావాలో, ఏమేమి మసాలాలు తీసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. నేనైతే మసాలాలు ఇవన్నీ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుంది అనమాట. గ్రేవీ వస్తుంది, మంచి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకేనా? నేనైతే పచ్చి కొబ్బరి అయితే తీసేసుకున్నానండి ఆల్రెడీ. ఒక చిప్ప కొబ్బరి చిప్ప, పెద్ద సైజులో కొబ్బరికాయ ఒక చిప్ప అనమాట. మంచిగా కొబ్బరిపాయలు అయితే తీసుకుని పక్కకు పెట్టుకున్నాను. అందులోనే ఒక రెండు ముక్కలు కొబ్బరి ముక్కలు అయితే తీసి పక్కకు పెట్టుకున్నా. ఇగో చూడండి, మనకి వంకాయలకు నాకైతే హాఫ్ కేజీ వంకాయలకి నేనైతే ఈ మసాలాలు అయితే తీసుకున్నానండి. ఇంకా మీకు ఒక వంకాయలు క్వాంటిటీ పెంచుకుంటే మసాలాలు కూడా పెంచుకోవాలన్నమాట. గ్రేవీ కావాలన్నా కూడా ఈ నువ్వులు, పల్లీలు, జీడిపప్పు ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుంది. నేనైతే హాఫ్ కేజీ వంకాయలకి కొలత చెప్తున్నాను. ఇగో చూడండి, కొన్ని పెల్ పల్లీలు ఒక రెండు స్పూన్ల వరకు ఉంటాయి. గుప్పుడు కూడా కాదండి, గుప్పుడికి ఇంకా తక్కువే. పల్లీలు, నువ్వులు ఒక పెద్ద స్పూను, ధనియాలు ఒక పెద్ద స్పూను, జీలకర్ర ఒక స్పూను. దీంట్లోకి మసాలాలు ఒక ఇలాచి, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ఒక ఇంచు వరకు, ఒక స్పూన్ వరకు గసగసాలు. నేను ఇవే చేస్తానండి. మనం ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు గ్రేవీ కోసం. నేనైతే జీడిపప్పు ఇందులో యాడ్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి, మనకి పల్లీలు, ఈ నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు గసగసాలు ఇవన్నీ కూడా గ్రేవీ వస్తుంది. నేను ఉండేది ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో నాకు ఈ మాత్రం గ్రేవీ సరిపోతుంది. ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇవన్నీ కూడా మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ జీడిపప్పు అనేది కర్రీలో వేస్తానండి నేను. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై చేసుకుని మనము పేస్ట్ అయితే చేసేసుకుందాం.
ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగో చూడండి, పల్లీలు అయితే వేయించుకోవాలి ఫస్ట్. మనకి పల్లీలు అయితే వేగిపోయినాయండి, ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. ఇప్పుడు ఇందులోనే మనము ధనియాలు జీలకర్ర వేసుకుందాం. ఫస్ట్ ధనియాలు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, మాడకూడదు. లైట్గా వేగితే సరిపోతాయి, బాగా వేగిపోయిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతాయి అన్నమాట. మనకి తొందరనే వేగిపోతాయి, ఎందుకంటే పల్లీలు వేయించుకున్న దానికి ఇది వేడైపోయింది కదా. పచ్చి కొబ్బరి ఓకేనా. ఇప్పుడు జీలకర్ర నువ్వులు ఇవి కూడా వేస్తున్నాను. ఓకేనా. నువ్వులండి, నువ్వులు చూసారా చిటపట్లాడేస్తున్నాయి, గసగసాలు. అంతే, స్టవ్ అయితే బంద్ చేస్తాను. మనకి మాత్రం వేగితే సరిపోతాయి, ఎందుకంటే ఇందులోంచి పచ్చి స్మెల్ పోతే చాలన్నమాట. ఓకేనా. ఇవి చల్లారిన తర్వాత ఈ వేయించుకున్న పల్లీలు ఇవన్నీ కూడా మనము మెత్తగా ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకోవాలి, పొడి కాదు, పేస్ట్ చేసుకోవాలి. కరెంట్ పోయి వస్తుందండి, కొంచెం లైటింగ్ అప్పుడప్పుడు డౌన్ అవి ఒకటేసారి వస్తు వస్తున్నట్టుంది కదా. ఓకేనా. ఇవి బాగా చల్లార్చుకోవాలి. ఇదిగో చూడండి, అవి మసాలా అయితే మనకి చల్లారుతుంది. మసాలా దినుసులు వేపుకున్నాను కదా, ఈలోపు చల్లారుతాయి. ఇప్పుడు మనం వంకాయలు అయితే కట్ చేసేసుకుందాము. మనము ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకుని అందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు కండ్రొస్తాయండి కోసేసి అట్లా అట్టు పెడితే మనకి వంకాయలు కలర్ కూడా నల్లగా అవుతాయి అనమాట. అందుకే ఉప్పు వేసుకుని నీటిలో కోసుకోవాలి మనం ఎప్పుడు కూడా వంకాయలు. వంకాయలు అయితే సూపర్ ఉంటాయండి మా సైడు, అసలు పుచ్చులు కూడా ఉండవన్నమాట. చాలా ఫ్రెష్గా లేతగా తెంపేస్తారనమాట, అస్సలు ముదరనివ్వరు మా సైడ్ వంకాయలు చాలా బాగుంటాయి. ఓకేనా. ఇట్లా మనం అన్ని వంకాయలు కూడా మంచిగా గుత్తు వంకాయలాగా కట్ చేసేసుకోవాలి. అసలు ఉక్కు వంకాయ కూడా అసలు పుచ్చు ఉండదండి మా సైడ్ వంకాయలు, బాగుంటాయి. ఓకేనండి, ఉప్పు నీళ్ళలోకి అయితే వంకాయలు కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించుకొని ఇదే బాండి పెట్టుకున్నానండి. మళ్ళీ నాన్ స్టిక్ పెనం పెట్టుకున్నాను అనమాట. దీంట్లో ఆయిల్ పోసుకోవాలి.
ఇదైతే నేను ఒక్కదాన్నే తీస్తున్నానండి వీడియో. వీడియో క్లారిటీ ఎలా వస్తుందో చూసిన వాళ్ళు కొంచెం నాకైతే కామెంట్లో చెప్పండి. మసాలా చల్లగా అయిపోయింది. మసాలా అయితే పట్టేసుకుంటాను మిక్సీలో. వేయించుకున్న పల్లీలు ఇది మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి మిక్సీలో మనం. ఇదిగోనండి, ఈ విధంగా అయితే మనం పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అయితే మనకి మంచిగా వేడైంది. ఇప్పుడు వంకాయలు, ఈ తరుక్కున్న వంకాయలు ఫస్ట్ ఆయిల్ వేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనము ఇలా ఉండంగా లైట్గా సాల్ట్ చల్లుదామండి, ఎందుకంటే వంకాయలకి ఉప్పు పడుతుంది అనమాట, లోపల కూడా ఉప్పు వెళ్తుంది కొంచెం. ఓకేనండి, మనకి వంకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. మనకి ఒక ప్లేట్లో తీసేసుకుందాం వంకాయలు. ఇందాక ఉప్పు చల్లాను కదా, వంకాయలు మనకి సప్ప సప్పగా లేకుండా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులోనే ఈ జీడిపప్పు ఫ్రై చేసేసుకుందాం. ఇందులో నచ్చితే టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు అండి. టమాటాలు మనము మంచిగా గ్రైండ్ చేసేసి గ్రేవీకి, నేనైతే టమాటా ఫ్లేవర్ అయితే ఇందులో ఇందులోంచి కొంచెం ఆయిల్ తీసేసానండి.
నేను వెయ్యను.
ఇప్పుడు ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఫ్లేవర్ బాగుంటుంది. వేసిన తర్వాత ఒక కొంచెం కరివేపాకు. ఇది వేగంగానే మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలా వేసేసుకోవాలన్నమాట. మీకు ఈ ఫ్లేవరు టమాటా ఫ్లేవర్ కూడా నచ్చితే టమాటాలు కూడా మీరు ప్యూరీ చేసుకుని వేసుకోవచ్చండి. టమాటాలు కూడా మంచిగా మిక్సీ చేసేసుకుని వేసుకోవచ్చు అనమాట, పేస్ట్ చేసుకుని.
మనకి ఇదేనండి గ్రేవీ, చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు ఎవరైనా. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కార్తీక మాసంలో చాలా మంది తినరనమాట. ఆ తినని వాళ్ళు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి మసాలా, పెద్ద మంట మీద పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోద్ది. ఓకేనా? మంచిగా వేగాలి పచ్చి స్మెల్ పోయే వరకు, ఎందుకంటే మసాలా ఆల్రెడీ మనము వేయించుకుని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి తొందరనే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక అర స్పూన్ వరకు పసుపు, ఇందాక నేను వంకాయలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసానండి, అందుకని ఒక్క స్పూన్ వరకు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కారం. ఓకేనా? మనం కొబ్బరి పాలు కూడా వేస్తాం కాబట్టి ఇంకా కమ్మగా ఉంటుందండి కర్రీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మనకు మంచిగా మసాలా మంచిగా ఎగిపోయింది. ఇప్పుడు మనము ఈ మనకి మిక్సీలో కడుక్కున్న నీళ్ళు, మసాలా నీళ్ళు పోసేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు మనము వంకాయలు, ఇవి వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, మంచిగా మసాలా నీళ్ళు ములిగేటట్టు ఇట్లా పెట్టేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం కొబ్బరి పాలు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఒకసారి మూత పెట్టేసుకుందామండి కర్రీకి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత అప్పుడు మనం కొబ్బరి పాలు పోసేసుకుందాం. వీటి వీటికి వంకాయలకి ఉప్పు కారం అన్నీ పడుతుంది అనమాట.
మనకి కొబ్బరి పాలు లేకుండా ఇలా కూడా మంచిగా దగ్గరికి అయిపోయే వరకు ఉడికించుకుని కూడా తినేయచ్చండి కొబ్బరి పాలు లేకపోతే. ఒకవేళ కొబ్బరి పాలు అనేది నేను ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అనేసి. ఓకేనా? అసలు కొబ్బరి పాలు లేకపోతే మనకి ఇలానే వంకాయ కర్రీ చేసేసుకోవాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత జీడిపప్పు జల్లుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే ఇప్పుడు మూతేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఒకసారి అయితే చూసుకుందాము. వావ్, చూసారా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ కొబ్బరి పాలు యాడ్ చేస్తాను కదా. మనకి కొబ్బరి పాలు లేకపోతే ఇంతేనండి. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో ఉండగా జీడిపప్పు కొత్తిమీర చల్లుకుని మనమైతే కర్రీ దించేసుకోవాలన్నమాట. కానీ నేను కొబ్బరి పాలు యాడ్ చేస్తానన్నమాట అండి. కొబ్బరి పాలు అయితే ఒక చిన్న గ్లాసుడే పోస్తాను, ఎందుకంటే చాలా ఉన్నాయి, అన్నీ అయితే పడవు కొబ్బరి పాలు. కొంచెం ఒక గ్లాస్ వరకు పోస్తానన్నమాట. ఓకేనా? మనకి వంకాయకి ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇంకొక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఉడికితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే కొబ్బరి పాలు పోసాను కదా. అన్నీ ఒకటేసారి పోసేయకూడదండి. అన్నీ ఒకటేసారి పోస్తే అది డిఫరెంట్ టేస్ట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఏది చేయాల్సిన టైంలో అదే చేయాలి, ఏది ఏం మసాలాలు వేయాల్సిన టైంలో అదే వేయాలన్నమాట. ఇందాక మనం నీళ్ళు పోసుకునేటప్పుడే కొబ్బరి పాలు కూడా పోస్తే ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే నేను నీళ్లు వేసుకున్న ఒక ఐదు నిమిషాలకు మళ్ళీ కొబ్బరి పాలు పోసాను. మనకి ఒక ఐదు నిమిషాలు మనకి ఉడికిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? నేను మళ్ళీ మూత వేసేసుకుంటున్నా. బా, స్మెల్కి అయితే ముక్కు అదిరిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది వంకాయ కర్రీ. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో? మనం ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ యాడ్ చేయకపోయినా కూడా ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా? గ్రేవీ అయితే ఏం తక్కువ ఉండదండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు వంకాయలు క్వాంటిటీ పెంచుకుంటే నేను చెప్పిన మసాలాలు ఇంకొక స్పూన్ స్పూన్ పెంచుకోండి. అలాగే మీరు ఎంత వంకాయలు ఎక్కువ పెంచుకుంటే అలా మసాలాలు ఒక్కొక్క స్పూన్ చొప్పున పెంచుకుంటూ పోవాలంతే. చూసారా ఎంత మంచిగా వచ్చిందో గ్రేవీ. ఇది చపాతీలోకి, అన్నంలోకి, పులిహోరలోకి చాలా బాగుంటుందండి. బగారా అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట వంకాయ కర్రీ. ఓకేనా? ఇప్పుడు మనము ఏం చేయాలంటే కొత్తిమీర కొత్తిమీర జల్లేసుకుందాము.
ఇప్పుడు జీడిపప్పు. నాకు గుత్తి వంకాయ కర్రీలో జీడిపప్పు చాలా ఇష్టమండి. అసలు భలే ఉంటుందన్నమాట, క్రంచీ క్రంచీగా మధ్యలో మధ్యలో మనకి తగులుతూ. జీడిపప్పు గుత్తి వంకాయ కర్రీ ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఓకేనా? కర్రీ అయితే సూపర్ అండి. నేనైతే ఉప్పు సాల్ట్ చూసుకున్నాను, సరిపోయినాయా లేవనేసి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఓకేనా? ఇంకొక రెండు నిమిషాలు ఇలానే వదిలేసి మనమైతే పొయ్యి అయితే బంద్ చేసేసుకుందామండి. ఇంకొక రెండు నిమిషాలు మళ్ళీ మూతేస్తాను. వా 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 వావ్, చూడండి కర్రీ ఎంత బాగుంది. అన్నంలో కానీ పులిహోరలో కానీ బగారాలో కానీ వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్ ఉంటుంది అనమాట. ఈ కార్తీక మాసంలో ఇలాంటి కర్రీ చేసి పెట్టండి, అసలు ఎంత మెచ్చుకుంటారో. ఉల్లిపాయ లేకుండా వెల్లుల్లిపాయ లేకుండా ఇంత టేస్టీ కర్రీ ఉంటుందా అంటారనమాట. ఇట్లా చేసి పెడితే. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి ఇలాగా, మీ ఇంట్లో వాళ్ళు మెప్పు అయితే పొందేయండి. ఓకేనా? అంతేనండి, రెడీ అయిపోయింది మన కర్రీ. నేనైతే స్టవ్ బంద్ చేస్తాను, అయిపోయింది. ఈ పక్క రైస్ పెట్టేసుకున్నాను. రైస్ కాగానే వేడి వేడి అన్నంలో వేడి వేడి వంకాయ జీడిపప్పు కర్రీ వేసుకొని మంచిగా లంచ్ అయితే చేస్తాను. ఓకే అండి, మన జీడిపప్పు వంకాయ గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీ టేస్టీగా వచ్చింది, చాలా బాగుందనమాట. ఇవాళ వీడియో తీసినందుకు కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మీరందరూ చూస్తారు కదా, మీరు చూసి సేమ్ ఇలానే ట్రై చేయాలి కదా. మళ్ళీ ఏదన్నా కొంచెం బాగాలేదని అంటే అక్క చాలా బాగుందండి ఇదేంటి ఇలా వచ్చిందని మీరు అనుకోకూడదు. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. సేమ్ నేను చెప్పిన విధంగానే చేయండి, చాలా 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 బాగా వచ్చిందనమాట ఈరోజు కర్రీ. ఓకేనా? ఇంకా కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకున్నాను, కాగానే లంచ్ అయితే చేస్తాను. అసలు ఎప్పుడెప్పుడు తిందామని ఉందనమాట. చూసారా ఎంత బాగుందో. అసలు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేనిది మనమైతే కూర ఊహించుకోమండి. ప్రతి దాంట్లో ఇక అలవాటు అయిపోయింది కదా. ఎప్పుడైనా ఇలాంటి కొంచెం స్పెషల్ డేస్లో మనము ఉల్లిపాయ వెల్లుల్లిపాయ చాలామంది అవాయిడ్ చేస్తారనమాట. ఇట్లాంటి అయ్యప్ప మాలలు వేసుకునే టైంలో కానీ కార్తీక మాసంలో కానీ ఇలా మీరు ఆ స్వామికి కానీ వండి పెట్టారంటే మిమ్మల్ని అయితే చాలా మెచ్చుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే, చాలా బాగుంటుంది. నేను పదే పదే చెప్పనవసరం లేదు, ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకే తెలుస్తుంది అనమాట. ఇట్లాంటివి ఇంకా చాలా కూరలు చెయ్యాలనే ఉంది. వీలున్నంత మట్టికైతే ఈ కార్తీక మాసం వెళ్ళకుండా అయితే చేసి పెడతాను.
కార్తీక మాసం స్పెషల్ ఇంకోటి ఉంటుందండి, కందా బచ్చలి. కందా బచ్చలి మా సైడ్ అయితే కంపల్సరీ వనభోజనాలు ఉంటాయి కదా, ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు వండి పెడతారు కదా, అక్కడైతే ఖచ్చితంగా వేసి పెడతారనమాట. గుళ్ళల్లో అన్నదానం చేస్తారు కదా, అక్కడ కూడా కందా బచ్చలి వేస్తారు. కార్తీక మాసంలో కందా బచ్చలి తినాలని అంటారు, అది ఎందుకనేది నాకు తెలియదు కానీ అంటారనమాట. అది చెయ్యాలనుకుంటున్నాను, వీలుంటే కంపల్సరీ అది కూడా చేస్తాను కందా బచ్చలి కూర. ఓకేనా అండి? ఇక రైస్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఓకేనండి, మరి రైస్ కూడా అయిపోయింది, నేను లంచ్ అయితే చేస్తాను. ఓకేనా? మన కర్రీ చూడండి ఎంత చాలా బాగుంటుందండి కర్రీ అయితే, సూపర్ ఉంటుంది అనమాట. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. డిన్నర్లోకి చపాతీ చేసుకుంటాను. చూసారా ఎంత బాగుందో, కనిపిస్తుందా? టేస్ట్ అయితే చెప్పడం లేదండి, చాలా చాలా బాగుంటుంది. సూపర్ అండి నిజంగా. చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. జీడిపప్పు ఇట్లా పెట్టుకొని మంచిగా తింటా ఉంటే చూసారా? నిజంగా చెప్తున్నా, చాలా చాలా బాగుంది. తప్పనిసరి ట్రై చేయండి. చాలా బాగుంది.
ఓకేనండి, మెల్లగా నిదానంగా అయితే తింటాను. కూర అయితే చాలా చాలా బాగా వచ్చింది అనమాట. చూసారా వంకాయలు ఎంత మంచిగా ఉప్పు కారం పట్టాయో, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ రూపాన కమెంట్ అయితే చేయండి. నేను కూడా చూసారుగా గుత్తి వంకాయ కర్రీ ఎంత టేస్టీగా చేశానో. మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళ మెప్పు అయితే పొందండి. చాలా బాగా వచ్చింది. ఓకేనండి, గుత్తి ఈ గుత్తి వంకాయ కర్రీ నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.